Itlu Mee Srilu ఛానల్కు స్వాగతం. ఈరోజు ఆనపకాయ చిల్లుల కూర ఎలా చేయాలో నేను ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఒక లేత ఆనపకాయ తీసుకుని దాన్ని శుభ్రంగా 2-3 సార్లు కడిగేశానండి. నేను ఇవాళ చెక్కు తీయకుండా తీస్తున్నాను. మీరు చెక్కు తీసుకుని కూడా ఇదే పద్ధతిలో చేసుకోవచ్చు. నేను చెక్కు తీయకుండా దానికి శుభ్రంగా కన్నాలు పెట్టేస్తున్నాను. నా దగ్గర కన్నాలు పెట్టడానికి ఏమీ లేదు కాబట్టి ఫోర్క్తో పెడుతున్నాను. ఆనపకాయ మొత్తానికి కన్నాలు పెట్టేయాలండి. కన్నాలు పెట్టేసిన తర్వాత దాన్ని ముక్కలుగా తరిగేసుకోవాలన్నమాట. నేను ఈ సైజు ముక్కల్లో బురుగు తీసేసి తరుక్కున్నానండి. ముక్కలకి అంతటికి పట్టేలాగా ఉప్పు రాసేస్తున్నానండి ముందుగానే. ఉప్పు రాయడం వల్ల నీరు ఏదైనా ఉంటే కనుక నీరు మొత్తం దిగిపోతుంది. పల్చటి గుడ్లో కట్టేసి ఏదైనా ఎత్తు పెట్టేసి ఒక 2-3 గంటలు ఉంచేస్తే తర్వాత ముక్కల్ని శుభ్రంగా పిండేసి ఇలాగ నూనెలో డీప్ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఉల్లికారానికి ఉల్లిపాయ, చింతపండు, అల్లం వెల్లుల్లి, కారం, ఉప్పు అంతేనండి. ఇలా పేస్ట్ చేసేసుకుని ఒక మూకుడు తీసుకుని 2 గరిటెలు నూనె వేసుకున్నానండి. ఉల్లికారం కూర కదండి, నూనె కాస్త ఎక్కువే పడుతుంది. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత ఉల్లి ముద్దనంతటినీ కూడా ఇందులో వేసేసి చిటికెడు పసుపు వేసి నూనె పైకి తేలి ఉల్లి ముద్ద పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం వేయించుకోవాలండి. చూసారా, నూనె కొంచెం పైకి తేలింది, ఉల్లి ముద్ద కూడా పచ్చివాసన అంతా పోయిందండి. అప్పుడు ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న ఆనపకాయ ముక్కలన్నింటినీ కూడా ఇందులో వేసేసి కలిపేసుకోవాలి. ముందు ముక్కలకి ఆ పేస్ట్ అంతా పట్టాలండి. పట్టిన తర్వాత అప్పుడు కొద్దిగా నీళ్లు మిక్సీ జార్లో వేసి తొలిచేసి ఇందులో వేసేస్తున్నాను. ఎక్కువ నీళ్ళు వద్దండి, కొద్దిగా నీళ్ళు పోసేసి కలిపేసి మూత పెట్టేయాలండి. నేను మధ్యలో 2-3 సార్లు మూత తీసి కలుపుతూ ఉన్నానండి అడుగంటకుండాని. మీరు ఈ టైంలో రుచి చూసుకుని ఉప్పు, పులుపు, కారం ఏమైనా తక్కువైతే కనుక వేసుకుని ఒక 5 నిమిషాలు పొయ్యి మీద ఉంచితే సరిపోతుందండి. చూసారా, నూనె బాగా తేలి ముక్కలకి అంతటికి కూడా పేస్ట్ బాగా పట్టింది. అంతేనండి, సింపుల్గా అయిపోయి ఆనపకాయ చిల్లుల కూర రెడీ అయిపోయింది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. నెక్స్ట్ ఏ రెసిపీ కావాలో కమెంట్ చేయండి. Please subscribe to Itlu Mee Srilu channel. Thank you for watching.